నీకు తెలుసు బండి సౌండ్
నవీను ఫోన్ వచ్చిందా గుర్తులేదురా బాబా. ఫోన్ అయితే బాగుంది దిగింది బా.
నాకు తెలుసు.
తెలుగుదేశం పార్టీ నియోజకవర్గం శంకరన్నకి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. అలాగే ఎంపీగా రామ్మోహన్ నాయుడు గారికి గెలిపించి ఆయన ఆశీర్వదించాలని కోరుతున్నాను. అదే బీజేపీ నాయకులు చల్లా వెంకటేశ్వర మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు చల్లా వెంకటేశ్వరరావు, బీజేపీ జాతీయ కౌన్సిల్ సభ్యుడిని. నేను 2019లో ఈ నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశాను. ఆ రోజు మన నియోజకవర్గంలో చాలా ప్రభుత్వ భూములు ఉండేవి. అవన్నీ కూడా ఈ రోజు పూర్తిగా కబ్జాకు గురయ్యాయి. ఈ రోజు ప్రభుత్వ భూమి అనేది శ్రీకాకుళం నియోజకవర్గంలో ఎక్కడా లేదు. వైసీపీ నాయకులు మొత్తం కబ్జా చేశారు.
ఇంకోసారి కానీ మీరు వైసీపీకి కానీ మీరు అధికారం ఇచ్చారంటే మీ సొంత ఇల్లులు కానీ మీ సొంత ప్లేసులు ఉంటే అవి కూడా కబ్జాకు గురవుతాయి. అందుకే జాగ్రత్తగా కూటమి అభ్యర్థి అయిన గొండు శంకర్ గారిని గెలిపించాలి ఓటు వేసి. బీజేపీ ప్రభుత్వం, బీజేపీ, తెలుగుదేశం, జనసేన బలపరిచిన శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని పెద్ద ఎత్తున మనం బలపరచాలి. ఈ రోజు మీకు ఏవైతే సంక్షేమ పథకాలు, ఇంటికి రైస్ ఇస్తున్నారు, ఇంటింటికి కొళాయి ఇస్తున్నారు, రోడ్లు వేస్తున్నారు, పెన్షన్ ఇస్తున్నారు, ఏది కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆ ఇచ్చింది కూడా పూర్తిగా మీకు ఇవ్వలేదు. ఇవ్వకపోగా 12.5 లక్షల కోట్లు అప్పు చేశారు. మీకు ఇచ్చింది 4 లక్షలు, 4-5 లక్షలు అయితే ఈ 12.5 కోట్ల లక్షల రూపాయలు ఏమయ్యాయి? అందుకే మీరు తప్పకుండా శంకర్ గారి అభ్యర్థిత్వాన్ని బలపరచాలి. మీకు వచ్చే సంక్షేమ పథకాలు ఏవి ఆగవు. దీనికంటే ఎక్కువ సంక్షేమ పథకాలు మీకు తప్పకుండా అందుతాయి.